Bhaskar's area YouTube channel స్వాగతం. ap tet July రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి దరఖాస్తు ప్రక్రియ మూడవ తేదీతో ముగిసింది. ఈ నేపథ్యంలో మరి ap TET పరీక్షలు అక్టోబర్లో ఉంటాయి కనుక మరి ఆ పరీక్షలకు అభ్యర్థులు ప్రిపేర్ అవుతున్నారు. ఇప్పటికే ఏపీ టెట్ లో మంచి స్కోర్ ఉన్నటువంటి అభ్యర్థులు నేరుగా ఏపీ డిఎస్సి పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో చాలా చోట్ల మరి వివిధ విద్యా బోర్డులు కావచ్చు, లేదా సంక్షేమ సంఘాలు కావచ్చు, లేదా అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ నాయకులు కావచ్చు, ఇటువంటి వారంతా కూడా మరి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థుల కోసం ఉచిత శిక్షణా కార్యక్రమాలు అనేవి నిర్వహిస్తున్నారు. అలాగే ప్రభుత్వం కూడా మరి వివిధ స్టడీ సర్కిల్స్ ద్వారా ఉచిత డిఎస్సి శిక్షణ అనేది అందిస్తుంది. ఈ నేపథ్యంలోనే మరి ఇక్కడ మనం అనంతపురం జిల్లాకు సంబంధించి డిఎస్సి ఉచిత శిక్షణకు దరఖాస్తులు ఆహ్వానం అంటూ మనం ఇక్కడ సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. అనంతపురం జిల్లాలో డిఎస్సి ఉచిత శిక్షణ కోసం స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి రాసే గిరిజన అభ్యర్థులు ఈ నెల పదమూడవ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలని అనంతపురం జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి మోహన్ రావు ఒక ప్రకటనలో తెలిపారు. మూడు నెలల పాటు ఉచిత డిఎస్సి శిక్షణ ఉంటుందని అన్నారు. టెట్ మెరిట్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తామని అన్నారు. దరఖాస్తులు అనంతపురంలోని గిరిజన సంక్షేమ అధికారి కార్యాలయంలో సమర్పించాలని తెలిపారు. కాబట్టి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, అనంతపురంలోని గిరిజన సంక్షేమ కార్యాలయం, జిల్లా గిరిజన సంక్షేమ మరియు సాధికారత అధికారి వారి కార్యాలయం, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అంటే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కార్యాలయంలో వీటికి సంబంధించినటువంటి దరఖాస్తులు ఎవరైతే అనంతపురం జిల్లాకు చెందినటువంటి గిరిజన అభ్యర్థులు ఉన్నారో వారు ఈ నెల పదమూడవ తేదీలోపు మరి ఈ కార్యాలయంలో దరఖాస్తులు అనేవి అందజేస్తే మరి వారిని టెట్ యొక్క మెరిట్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మరి మూడు నెలల పాటు ఉచిత డిఎస్సి శిక్షణ అనేది ఉంటుంది అని పేర్కొన్నారు. కాబట్టి అనంతపురం జిల్లాకు చెందినటువంటి మరి కోచింగ్ కు వెళ్ళనే వెళ్ళలేనటువంటి గిరిజన నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఎవరున్నారో వారు ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. ఈ డిఎస్సి ఉచిత కోచింగ్ లో స్కూల్ అసిస్టెంట్ మరియు ఎస్జిటి రాసే గిరిజన అభ్యర్థులకు కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది, అది కూడా ఉచితంగానే. మరి ఇప్పటికే మనం ఆంధ్రప్రదేశ్ స్టడీ బోర్డ్స్ కావచ్చు, లేదనుకుంటే వివిధ కార్యక్రమాల ద్వారా ఉచిత డిఎస్సి శిక్షణ అనేది అందిస్తూ ఉన్నారు. వాటికి సంబంధించిన సమాచారాన్ని ఇప్పటికే bhaskar area మీకు అందించడం జరిగింది. మరి ఇటువంటి ఉచిత శిక్షణకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskar area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం మీరు మిస్ కాకుండా పొందాలి అంటే మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.